Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? రెండు రోజుల నుంచి వర్షం అయితే బాగా పడుతుంది కదా, అందుకోసమే నేను శనగపప్పు వడలు అయితే చేశాను. పైగా ఈరోజు సండే కూడా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, ఏదో ఒకటి చేద్దాం అనిపించింది, అందుకే ఈ శనగపప్పు వడలు అయితే చేశాను. వాళ్ళ కోసం మనం ముందుగా శనగపప్పు అయితే ఒక ఐదు గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఐదు గంటలు నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపుకొని అందులో నుంచి ఒక గుప్పెడంత శనగపప్పు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మిగిలిన శనగపప్పులో పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, కళ్యమాకు వేసి కొద్దిగా కచ్చపచ్చ అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా కొత్తిమీర, కళ్యమాకు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పు అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒక ముద్దలాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి పిండి ఒక పిండి ముద్దలాగా అయ్యేంత వరకు వేసి కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది ఒక్క చుక్క కూడా యాడ్ చేయము. ఆ శనగపప్పు వాటరు, ఉల్లిపాయలు అదే వాటర్ అంతా సరిపోతుంది. బియ్యపిండి మాత్రము కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా కాకుండా మామూలుగా ఉండాలి. ఎందుకంటే ఇది నానిన తర్వాత బాగా లూజ్ అయిపోతుంది. ఈలోపు మనం నూనె అనేది వేడి చేసుకోవాలి. నూనె వేడి చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. కొంచెం మందంగా ఒత్తుకుంటేనే బాగుంటుంది. ఇంకా నూనె ఎప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు కాలి బాగా ఫ్రై అవుతాయి. కొంచెం కరకరలాగా కావాలనుకున్న వాళ్ళైతే డబల్ ఫ్రై చేసుకోండి. డబల్ ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. మిగతావన్నీ కూడా సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు వడలు అయితే చికెన్ కర్రీతో కానీ పల్లీ చట్నీతో కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. నేను టమాటా కెచప్తో ఇచ్చాను పిల్లలకి, ఎందుకంటే టమాటా కెచప్ అంటే పిల్లలకి ఇష్టంగా ఉంటుంది కదా, తీయ తీయగా. అందుకే వాళ్ళైతే టమాటా కెచప్తో తిన్నారు. నేను కూడా అదే తిన్నాను. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలా బయట వర్షం పడుతుంటే లోపల వేడి వేడిగా ఏమైనా చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. మీరు వర్షం పడ్డప్పుడు ఏం చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.